మందర మాట విని, మందర మాట విని, వినుడు Ramayanam.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఈ రోజుకైతే నైన్ డేస్ అవుతుందన్నమాట. ఇంకా ఈ రోజు వచ్చేసరికి మేము Palavalasa వెళ్ళిపోతున్నాము. అదే మెయిన్గా సంబరాలు కదా, అక్కడికైతే ఈరోజు వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది టైము. ఇంకా అమ్మ అయితే టిఫిన్లోకి ఈరోజు సేమియా ఉప్మా చేసింది. మా అమ్మ అయితే సేమియా ఉప్మా చేసేసింది మా కోసం. మేమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత రాజభోగమే టయానికి తింటున్నాం అంతేని. ఇంకా రైస్ కూడా చేసేసింది, మేము ఏది తింటామా ఏంటి అనేసి. ఆల్రెడీ అమ్మ టిఫిన్ చేస్తుంది, అదే సేమియా చేస్తుంది కాబట్టి ఇప్పుడు మేము తినడమే అనమాట. తినేసేసి ఇంకా మొన్న విజయవాడలో నేను కారపొడి చేసి తీసుకొచ్చాను కదా, అదైతే నాన్నకి బాగా నచ్చిందనమాట. అందుకని చేయమని చెప్పారు. ఇక్కడైతే ఇగోండి అన్నీ అరేంజ్మెంట్ చేస్తుంది అమ్మ. కరివేపాకు అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేశారనమాట. ఇది చెయ్యాలి ఈరోజు మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ వెళ్ళిపోతామన్నమాట Palavalasa. ఇగోండి కారపొడికి కావాల్సినవన్నీ అమ్మ అయితే ఇక్కడ పెట్టేసింది. ఇవన్నీ ఇప్పుడు చెయ్యాలి. కారపొడి అయితే నేను చెయ్యాలి, టిఫిన్ తినేసాక చేస్తాను. దా జాగు దా, ఆవిరి చాలరా బాబా, ఎంత పీరుస్తావురా. మా అబ్బాయికి అయితే ఫుల్ జలుబు వచ్చింది అనమాట, అందుకే ఆవిరి పీల్చేస్తాడు దాగా. జాగు బాగుందా? క్యారెట్లు అన్నీ వేసినట్టుంది కదా అమ్మమ్మ. దాసాయి నువ్వు కూడా తినదుదా, బాగుంది. ఉప్మా అయితే చాలా బాగుంది. పల్లీలు క్యారెట్లు అన్నీ వేసింది అనమాట అమ్మ. ఉండి టెన్ డేస్ అయినా సరే అమ్మ చేత అన్నీ వండించుకొని తింటున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ విజయవాడ వెళ్తే నా వంట నేనే తినాలి అంతే. అమ్మ చేసిన వంట ఎంతైనా టేస్ట్ అనమాట, బాగుంటుంది. మనం ఎంత బాగా చేసినా ఎందుకు అది టేస్ట్ అనిపించదు. అందుకే ఈ నైన్ డేస్ అయితే చాలా రెస్ట్ తీసుకున్నాను. అమ్మ వండేసి పెడుతుంటే తింటా ఉన్నాను అనమాట. నార్మల్గా అయితే నైన్ డేస్ అక్కడే ఉండాల్సింది సంబరాలకి, కాకపోతే అక్కడ ఎవరు లేరని వండట్లేదు. ఇప్పుడైతే చుట్టాలందరూ అక్కడికి వచ్చేసారు. ఇంకా ఇప్పుడు ఫోర్ డేస్ ఉందన్నమాట అక్కడ సంబరాలు. అందుకే ఈరోజు వెళ్ళిపోయి ఆ ఫోర్ డేస్ కూడా అక్కడే ఉండాలి. ఇంకా అక్కడ నుండి వచ్చినాక ఒక టూ డేస్ ఇక్కడ ఉండేసి ఇంకా విజయవాడ అయితే వెళ్ళిపోతాము. సాయి కూడా టిఫిన్ తినేస్తున్నాడు అనమాట. బాగుందా సాయి?
కరివేపాకు అయితే శుభ్రంగా వాష్ చేస్తాను అనమాట. కారపొడికి కావాల్సినవన్నీ మంచిగా అదే అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మంచిగా వేయిస్తాను అనమాట అన్నీ. కరివేపాకు ఆకులన్నీ ఇలా తీసేసాను అనమాట. అదే రెమ్మల నుండి ఆకులన్నీ సపరేట్ చేస్తాను. ఇప్పుడైతే ఇవి డ్రై రోస్ట్ చేసుకోవడమే.
లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా అరటిగెల అయితే గాలికి పడిపోయిందని. ఇదే అనమాట, చాలా పెద్ద గెల అనమాట. ఇది పండడానికైతే అమ్మ అయితే సున్నం రాస్తుంది. అక్కడైతే ఒకటి ఎల్లో కలర్ లాగా వచ్చిందనమాట లైట్గా. ఇంకా పండుతుందేమో నమ్మకంతోనైతే అమ్మ సున్నం అంతా రాస్తుందనమాట. చెట్టు మీద ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఉంటే మాత్రం చెట్టుకే పండేది అని అమ్మ అంటుంది. చూడాలి మరి పండుతుందో లేదో మరి. ఇది కారపొడి కోసం అయితే ఇగోండి అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ మిక్సీ పట్టిస్తాను అనమాట. ఈ కారపొడి కొంచెం అయితే గ్రీన్ కలర్లో ఉంది, ఎందుకంటే ఇందులో అయితే కరివేపాకు ఎక్కువగా వేసాను. నేను విజయవాడలో చేసుకున్న కారపొడి అయితే కొంచెం కలర్ ఎక్కువగా ఉంది, అంటే ఎండుమిరపకాయలు కరివేపాకు తక్కువ అనమాట. ఇందులో అయితే కరివేపాకు ఎక్కువ వేసి చేశాను.
గోంగూర అయితే మొన్నే కోసిందమ్మ, అయినా ఎంత ఫ్రెష్గా ఉందో. ఎక్కడైతే గోంగూర మొత్తం అదే ఆకుల వరకే తీస్తారనమాట, చెట్లు తీయరు. అప్పుడు పొయ్యి మీద కదా ఇలా కాల్చేవాళ్ళు. వంకాయ పచ్చడి, ఇది గోంగూర పప్ప. రెడీ అయిపోయామండి Palavalasa వెళ్ళడానికి.
ఈసారి అయితే మా పిల్లలు ఎప్పుడెప్పుడు వెళ్దామా అంటున్నారనమాట. నేనైతే ఫస్ట్ ఏమో ఎనిమిది గంటల బస్కి వెళ్దాం అనుకున్నాను, అది మిస్ అయిందనమాట. అంటే మేము అప్పుడు నిద్ర లేవలేదు. ఇంకా అలాగే తొమ్మిది గంటల బస్కి వెళ్దాం అనుకుంటే అప్పటికి కారపొడి అవ్వలేదనమాట. పన్నెండు గంటలకు వెళ్దామంటే ఎండగా ఉంటుందని అలా మిస్ చేస్తాము.
మా ముగ్గురం వెళ్తున్నాం ఇప్పుడు ఈరోజు Palavalasa బస్సు మూడింటికి బస్సుకి అనమాట. ఈ బ్యాగ్ తీసుకుని వెళ్తున్నాం ఫోర్ డేస్ ఉండడానికి.
మేమైతే Palavalasa వెళ్తున్నాం కదా, బస్సు అయితే అటువైపు వెళ్ళింది. ఇంకా అక్కడ నుండి రావడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉందనమాట. ఇంతలోకి పాపతోనైతే ఆడుకున్నాము. మా అన్నయ్యల పాప అనమాట, ఊరు నుండి వచ్చింది, టూ డేస్ అవుతుందనమాట. ఎండకి ఎలా కమిలిపోతుందో. ఇంకా బస్సు వచ్చింది, బస్సు ఎక్కేసి ఇంకా కొర్లమ్మలు కూడా దిగిపోయామన్నమాట. ఈసారి అయితే మేము Palavalasa వెళ్ళడానికి ఆటో ఎక్కకుండా ఇలాగ ట్యాక్సీ లాంటిదనమాట, అది ఎక్కైతే Palavalasa వెళ్ళాము. ఆ Palavalasa వెళ్ళేటప్పుడు ఏం జరిగిందంటే ఈ ట్యాక్సీ వాడికి నాకైతే గొడవ జరిగింది. ట్యాక్సీ వాడు వచ్చేసరికి ఏమో రైల్వే గేట్ అవతల దింపాడు అనమాట. అదేంటది ఇక్కడ ఆపంటే ఆపలేదనమాట, డైరెక్ట్ తీసుకెళ్ళి అవతల దింపాడు. అదేంటి ఆపమంటే ఆపలేదంటే మా రూల్ ఇది, మేము గేట్ అవతలే దింపుతాము, గేట్ వేస్తేనే ముందు దింపుతామన్నాడు. ఆయనకి తోడు బ్యాగ్ అనమాట, చాలా బరువుగా ఉంది. ఆ బ్యాగ్ అక్కడ నుండి మోసుకొని వచ్చి మళ్ళీ ఊరు లోపలికి వెళ్ళడానికి ఒక టెన్ మినిట్స్ అనమాట. అలా నడిచేసరికి నాకు చాలా బాధ వేసింది, ఏంటి ఇలా చేశాడు అనేసి. ఎక్కించుకునేటప్పుడు మాత్రం అక్కడికి వెళ్తుంది ఇక్కడికి వెళ్తుంది నిదానంగా మంచిగా ఎక్కించేసుకుంటారు, కానీ ఇలాగ ఆపమనేటప్పుడు ఆపలేదనమాట. వాడు ముందే చెప్పాలి కదా అక్కడ వెళ్ళదమ్మా అనేసి. అని తోడు నాకు కొత్త కదా, అంటే మనం ఊరు వెళ్ళాం కానీ ఇలా ట్యాక్సీలు ఎక్కడము ఇలా కొత్తగా ఉంది, రూల్స్ ఏమి మనకు తెలియదు అనమాట. ఇంకేం చేస్తాం, అక్కడ నుండి లగేజీ మోసుకొని ఇంటికైతే వెళ్ళాము.
Palavalasa అయితే ఇప్పుడు వచ్చేసామన్నమాట. టైం వచ్చేసరికి ఫైవ్ అవుతుంది సాయి. టైము టైం అయితే ఫైవ్ అవుతుంది.
ఫైవ్ అవుతుంది, టెన్ మినిట్స్ తక్కువ ఫైవ్.
ఇంక ఇప్పుడే వచ్చామన్నమాట. మొన్న ఇల్లు చూపించాను కదా ఎలా ఉందో, ఇప్పుడు ఇల్లు చూడండి. మా మరదలు వచ్చి ముందే నిన్నే క్లీన్ చేస్తుంది అనమాట.
ఒక రూపు రేపలు తెచ్చింది. ఇక ఇల్లు మొత్తం క్లీన్ చేసిన మరదల పిల్ల చూడు, మరదల పిల్ల ఇట. ఇప్పుడు ముగ్గులు కూడా వేసేస్తుంది గుమ్మానికి. జరగమ్మా. ఒక విధంగా నీట్గా పెట్టారు కొద్దిగా.
అయిపోదురా వంటోడికి మీరు ఎవరికి తెలియ వాడకపోతే ఎలా తెలుస్తుంది మీకు ఎంతమందికి ఏంటో.
ఎవడి ఊరు సరిలేదు మరి, పొద్దు మనుషులు దొరకరు.
అవును మరి ఎలా రేపు మరి.
ఇక్కడ ఏంటంటే డిస్కషను, ఇక్కడ రేపు ఫంక్షన్ ఉందన్నమాట. అంటే సంబరాలు కాబట్టి ఈ నైన్ డేస్లో ఏదో ఒక రోజు భోజనాలు అయితే పెట్టుకుంటారు చుట్టాలకి, దాని గురుండి అనమాట. ఇంక ఈ రోజు అయితే అమ్మవారు వస్తుంది అనమాట ఈ వీధిలోకి. ఇంకా అందుకని అనమాట ఇంకా పసుపు అయితే నూరుతున్నాను. మా మరదలు అనమాట, వదిన నువ్వు పసుపు ఎలా నూరగలవా అని అడుగుతుంది. అంటే ఇలా కూర్చొని పీట లేకంటే నూరగలవా అని అడుగుతుంది అనమాట. ఎందుకు నూరలేను చూడు, నేను నూరు చూపిస్తాను అంటున్నాను అనమాట. వీధిలోకి అమ్మవారు వస్తుందని చెప్పాను కదా, దానికైతే మ్యాక్సిమం అందరూ నూరేస్తారు. కొంతమంది అయితే పసుపు అయితే మిల్లాడించుకుంటారు కదా, ఆ పసుపు అయితే ముద్దలా కలుపుతారు. ఈ అమ్మవారికి అయితే మెయిన్గా పసుపు ముద్ద అయితే పెట్టాలన్నమాట. ఇంకా అందుకని ఇక్కడ కొమ్ములు ఉన్నాయన్నమాట, అదే పసుపు కొమ్ములు అంటారు కదా, ఆ కొమ్ములు అయితే ఇలా నూరుతాము సన్ని మీద. ఇప్పుడైతే పసుపు నూరడం చాలా తక్కువైపోయింది, కానీ అప్పుడైతే మేము చాలా ప్రతి దానికి పసుపు ఇలా నూరేవాళ్ళము. ఆ పసుపునైతే ఫస్ట్ ఇలాగా నలగొట్టుకోవాలన్నమాట. నలగొట్టిన తర్వాతనే నూరాలి, అప్పుడే మెత్తగా నలుగుతుంది. మొత్తానికైతే పసుపు అయితే నూరేసాను, ఒక పది నిమిషాలు అయితే పట్టింది. పసుపు ముద్ద అయితే ఇంత వచ్చిందనమాట. చూడండి చేతులు కూడా పచ్చగా ఉన్నాయి. ఇప్పుడైతే అమ్మవారు వస్తుంది కాబట్టి ఈరోజు ఈ వీధిలోకి ఇప్పుడైతే రోజు అయితే మనం ఇలాగ కల్లాపు చల్లుకొని ముగ్గు పెట్టి పీఠం పెట్టి కలిసం పెట్టి అలాగే దీపం కూడా పెట్టుకోవాలన్నమాట. ఈ రోజు డ్యూటీ నాదనమాట, నేను వచ్చాను కదా. ఇంకా ఇక్కడైతే కల్లాపు చల్లేసి ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను పీఠం పెట్టడానికి కోసం. ఇక్కడైతే చెంబుతో వాటర్ కావాలి కదా, వాటర్ కోసం అయితే ట్యాంక్ దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చాను. ఇంతలో ఇక్కడైతే పీట మీద ముగ్గు వేశానమాట. కష్టమంతా వృధా అయింది, ఎందుకంటే ముగ్గు అంతా కింద పడిపోయింది, అంటే తడి లేదనమాట. అందుకే నేను ముగ్గు పిండితో వేసేటప్పుడు కింద పడిపోయింది. మళ్ళీ డబల్ పని అనమాట. మళ్ళీ పీటకైతే ముగ్గు వేశాను. కలసం అయితే పెట్టాలి కదా బయట. ఇంకైతే ఇగోండి చెంబులో అయితే మామిడి ఆకులు ఇలాగా కొబ్బరి బొండం అయితే పెట్టాలి. ఇలా ముగ్గు వేసాం కదా, ఇంకా ముగ్గు వేసిన దగ్గర పీట పెట్టేసి దానిపైన అయితే బియ్యం వేసేసి ఇంకా కలసం అయితే దీనిపైన పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలాగే దీపము అగరబత్తులు కూడా వెలిగించాలి. ఇంకా ప్రసాదం కింద మనం బెల్లం ముక్క అలాంటివన్నీ పెట్టుకోవచ్చు అనమాట. సంబరాల్లో ఆరవ రోజు అనమాట ఈరోజు. ఈ రోజు అమ్మవారిని ఎలా ఊరేగిస్తారనేది మీకు చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా స్టార్టింగ్ అనమాట అమ్మవారిని ఎలాగా ఎత్తుకొని ఇంకా ఊరు మొత్తం తిప్పుతారనేది మీకు చూపిస్తాను అనమాట. ఆ జంగిడి ఉంది కదా, ఆ జంగిడిలోనే దేవుడు ఉందనమాట. అంటే పసుపు ముద్దతోనే దేవుడు కనిపిస్తుంటుంది. ఇగోండి ఇక్కడ పెట్టిన ప్లేస్ అనమాట. ఇది వచ్చేసరికి సర్కార్ ఘటాలు అంటారు కదా అవన్నమాట. ధాన్యం మీద ఇంకా అలాగే రాగుల మీద ఇంకా బియ్యం మీద అయితే పోసి అలా పెట్టారు. నైన్ అనమాట, ఇటువైపు ఒక త్రీ ఉన్నాయి. ఇంకా జాగు పాప నేనైతే దండం పెట్టుకోవడానికి వచ్చామన్నమాట. ఇక్కడైతే అమ్మవారి గుడి దగ్గర అయితే అందరూ వెయిటింగ్ అనమాట, అమ్మవారిని ఎలా ఎత్తుతారు ఏంటనేది.
చూడడానికైతే వస్తున్నారు. ఇదైతే అంజిల్ రథం అని అదైతే తయారు చేస్తున్నారు లాస్ట్ రోజుకి. ఇంక ఇక్కడైతే అమ్మవారిని ఎత్తే టైం అయితే వచ్చింది. సిక్స్ థర్టీ కల్లా అమ్మవారిని అయితే ఎత్తారు కాబట్టి ఫస్ట్ అయితే మేళంతోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడైతే అమ్మవారిని అయితే జంగిడితో ఎత్తేసారు కదా. ఇప్పుడైతే సర్కారు ఘటాలు అన్నాను కదా, అవైతే తొమ్మిది మందికి ఇలాగ లైన్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క తల మీద అయితే పెట్టేస్తారనమాట. ఇంకా మేళం అయితే మోగుతూనే ఉంటుంది. అమ్మవారిని తల మీద పెట్టుకున్న వాళ్ళు అలాగే సర్కారు ఘటాలు పట్టుకునే వాళ్ళు వారసత్వంగా వస్తూ ఉంటుందంట. వాళ్ళ వారసత్వంలో వాళ్ళే ఎత్తుకుంటారు. ఇంకా అలాగే ఇక్కడైతే అమ్మవారిని ఇంకా పిలవడానికైతే ఇంకా మేళం అయితే మోగిస్తూనే ఉన్నారనమాట. ఇక్కడైతే దండకం అయితే పోస్తారు. ఇంకా ఫస్ట్ బొట్టు పెట్టేసేసి ఇప్పుడైతే దండకం అయితే స్టార్ట్ చేస్తున్నారు. దండకం అంటే మీకు అర్థం కావాలంటే మంత్రాలలాగా అనమాట. అమ్మవారిని ఆహ్వానించడానికి అలా పిలుస్తారు. ఇక్కడైతే దండకం చదివిన తర్వాత ఇంకెంతసేపు ఉంచరనమాట. కోడిగుడ్డుతోని దిష్టి తీసేసి ఇంక అక్కడ కొట్టేసి ఇంకా అమ్మవారిని అయితే తీసుకుని వెళ్ళిపోతారు.
అలాగొస్తుంది. పల్లి నుంచి పల్లి నుంచి వస్తుంది. పల్లి నుంచి వస్తుంది.
అమ్మవారు అయితే ఈ రోజైతే మా వీధి నుండే వస్తుందన్నమాట. అంటే తాత వాళ్ళు ఉంటున్నారు కదా, ఆ వీధి నుండే స్టార్టింగ్ అవుతుంది. ఇప్పుడైతే అమ్మవారు వచ్చేస్తున్నారు కాబట్టి ఇంటి ముందు అయితే ఇలా దీపము అగరబత్తులు పెట్టేస్తున్నాము. రోజుకొక వీధి అనమాట. అంటే ఈ రోజు ఈ మూడు వీధులు తిరగాలి, నాలుగు వీధులు తిరగాలి అని ఉంటుంది అనమాట.
ఆ వీధులు అనేది అమ్మవారు తిరుగుతూ ఇంకా అలాగే ఈరోజు ప్రదర్శనలు ఏమేమి ఉన్నాయో అవన్నీ అమ్మవారి ముందు అయితే వేసుకుంటూ అలా ఊరేగిస్తారనమాట అమ్మవారిని. అమ్మవారికి మేమైతే ప్రసాదం కింద మామిడిపళ్ళు, పసుపు ముద్ద నూరాను కదా, అగరబత్తులు అవైతే పెట్టుకోవాలి. అంటే పువ్వులు అలాగా మనకి ఏది కలిగితే అదనమాట. ఎక్కడైతే ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయిపోయినాయి. అఘోరా వేషం అనమాట ఈరోజు, Agora dance. వీళ్ళైతే Agora dance అయితే బాగా చేశారనమాట. ఇలా ఫైర్తోని వాళ్ళ వేషధారణ చాలా బాగుందనమాట. నేనైతే ఫుల్ సాంగ్ పెట్టడానికి వీలు అవ్వదు కదా, అందుకే చిన్న చిన్న బిట్స్ అయితే పెట్టాను. మీరు కావాలంటే షార్ట్ వీడియోలు ఆల్రెడీ పోస్ట్ చేశాను, వెళ్ళి చూడొచ్చు అనమాట. నార్మల్గా మనమైతే ప్రోగ్రామ్స్ చూడడానికి ఊరంతా తిరగాల్సి వచ్చేది. సారి అవసరం లేదనమాట. మన ఇంటి ముందు నించుంటే మన ఇంటి కళ్ళ ముందే అనమాట ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఇలా జరుగుతున్నాయి. ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే రాలేదనమాట, ఎందుకంటే ఈ వీధి చాలా చిన్నగా ఉంది. ఆ ప్రోగ్రామ్స్ చూడడానికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇంక ఇక్కడైతే పూల బొమ్మలు ఇవన్నీ వెళ్తున్నాయి అనమాట. ఇక్కడ అఘోరాలు అయితే ఇక్కడ ఫైర్తోని బాగా డాన్స్ వేస్తున్నారు. ఎక్కడైతే ఒక అఘోరా చూడండి, మా నాన్నమ్మనైతే బెదిరిస్తారు, అంటే ఫైర్తోని. అయినా సరే మా నాన్నమ్మ అయితే భయపడలేదనమాట, కాలు అనేది వెనక్కి లాక్కున్నారు. అలా కొంతమంది అయితే భయపెట్టడానికి చూస్తూ ఉంటారనమాట ఫైర్తోని. అఘోరా అయితే ఇంకా చూడండి మనం వీడియో తీస్తున్నామని చెప్పేసి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారనమాట. రియల్గా అయితే నేను అఘోరాల్ని చూడలేదు, కానీ వీళ్ళని చూస్తే మాత్రం రియల్గా చూసినట్టు అనిపిస్తుంది. వీళ్ళు వేషధారణ అది, కాకపోతే అఘోరాలు అలా పీకు తింటారు లేదో తెలియదు, కానీ వీళ్ళైతే అలాగే చేతిని అయితే పీకు తిన్నట్టు అలా చూపిస్తూ ఉన్నారనమాట. ఆ ఫైర్ మొత్తం చాలా బాగుంది వాళ్ళ డాన్స్ కూడా.
Agora dance అయిపోయిన తర్వాత వీళ్ళదైతే రాక్షసి వేషము. వీళ్ళు వచ్చేసరికి చాటా చీపురు పట్టుకొని డ్యాన్స్ అయితే వేస్తున్నారు. అయితే బాగా దాహం వేసేసింది, ఇంకా వాటర్ అడిగారు అనమాట, వాటర్ ఇచ్చాము. ఇంక ఇక్కడైతే కోయి డ్యాన్స్ అనమాట. కోయి డ్యాన్స్ ముందు ఇంక ఇలా అమ్మాయిలు అయితే డ్యాన్స్ వేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ దగ్గర ఎంతమంది లేరు కానీ అమ్మాయిలు అనగానే చూడండి ఎంతమంది వస్తారు ఇక్కడికి. మా మామి కూడా డ్యాన్స్ వేస్తున్నారు అనమాట వాళ్ళతో పాటు. ఈ కోయి డ్యాన్స్ వేసే వాళ్ళ దగ్గర ఒక దగ్గర అయితే మెడలో కొండ చిలువ ఉంది, మీకు కనిపిస్తుందా లేదా చూడండి, చాలా పెద్ద కొండ చిలువ అనమాట అది. ఇంకా అలా వేసుకొని దాంతో కూడా డ్యాన్స్ వేపిస్తారేమో మరి, నాకు ఇక్కడైతే వేయలేదు. ఇంక ఇగోండి పెద్దగా ఉంది, మెడలో వేసుకొని తిరుగుతున్నారు. అసలు భయం ఏదో ఏంటో మరి నాకు అర్థం కాదు. కోయి డ్యాన్స్ వాళ్ళైతే ఇక్కడైతే డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదా, కాళీమాత అయితే వచ్చింది. కాళీమాతకైతే ఇప్పుడు మనము కాలుకైతే కడగాలి. ఎందుకంటే మన వీధిలోకి అమ్మవారు వచ్చినప్పుడు అమ్మవారికి అలాగే కాళీమాతకైతే కాళ్ళు కడిగి నమస్కారం పెట్టుకోవాలన్నమాట. నేను మా మరదలు ఇంకా అలాగే అత్తమ్మ అందరూ అనమాట కాళ్ళు కడిగి ఇంకా నమస్కారం అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా అలాగే పిల్లలు కూడా నమస్కారం పెట్టుకుంటున్నారు అనమాట. కాళీమాత అయితే డ్యాన్స్ వేసేసి అలసిపోయిందనమాట, అందుకనే కొంచెం రెస్ట్. ఎందుకంటే ఆ వేషధారణలో ఉండాలంటే మామూలు విషయం కాదు. ఇంకా అదనమాట, కొద్దిసేపు రెస్ట్ అలా తీసుకుంటా ఉంటుంది. ఇంతలో కాళీమాతకి నమస్కారం పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే అమ్మవారు అమ్మవారు ఇక్కడ కాలు కడిగి ఇంకా ప్రసాదం చెప్పాను కదా, మామిడి పళ్ళు, పసుపు ముద్ద, అగరబత్తులు అవి అయితే ఇవ్వాలన్నమాట. ఇప్పుడైతే అమ్మవారిని చూసారు కదా, అమ్మవారిని పైన అయితే గొడుగైతే ఇలాగా పైన ఇలా కప్పుతారు. ఇంక ఇటువైపు అటువైపు ఘటాలు ఉన్నాయి కదా, సర్కారు ఘటాలు అని చెప్పాను. అవైతే ఒక్కరే పట్టుకోరండి, ఎవరికైనా కొంచెము చెయ్యి నొప్పి అయినా ఎలా అయినా సరే వేరే వాళ్ళు కూడా మార్చుకుంటారనమాట. అమ్మవారిని కూడా అలాగేని వాళ్ళ తరపున వాళ్ళు ఎవరైనా ఉంటే అలా పట్టుకుంటారు. అమ్మవారికి అయితే కాలు కడగడానికి ఇంకా చెంబుతో నీళ్లు ఇంకా అలాగే మా మరదలు అయితే ప్రసాదము అలా పట్టుకుందనమాట. అమ్మవారికి కంపల్సరీ పసుపు ముద్ద అయితే ఇవ్వాలి, అదే చలవ అనమాట అమ్మవారికి. ఇంకా మనకి బొట్టు కింద కూడా అది ఇస్తారనమాట. అదేంటో కానీ అమ్మవారు బొట్టు పెట్టుకోగానే మొహం అయితే అలా వెలిగిపోతూ ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకు ఆ బొట్టు పెట్టుకోగానే. ఈ Palavalasa సంబరాలు అనేది చాలా ప్రత్యేకత అనమాట. ఎందుకంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత చేస్తున్నారు కదా, ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వస్తారనమాట ఈ సంబరాలు చూడడానికి. నేను పెట్టిన వీడియోస్ ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలామందికి ఈ సంబరాల గురించి తెలియదు అనమాట.
అలాగే వైజాగ్ దాటిన తర్వాత ఈ సంబరాలు అనేది చాలామందికి తెలుసు. అలాగే కొన్ని గ్రామ దేవత సంబరాలు అంటే కొన్ని ఊర్లకు ఉంటుంది, కొన్ని ఊర్లకు ఉండదు అనమాట. అలాగే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఈ సంబరాలు అనేది లేదు. అక్కడ పక్కన ఊరే కానీ ఆ ఊర్లో లేదనమాట. ఇంకా అలాగే మా అత్తగారు ఊర్లో అయితే ఈ గ్రామ దేవత సంబరాలు ఉన్నాయి. ఇంక ఇలా నైన్ డేస్ జరుగుతాయి అనమాట. ఇంకా ఆ సంబరాలు చూసి వచ్చేసాం కదా. ఇంకా మా పిన్ని వాళ్ళు వచ్చారు కదా, ఐస్ క్రీమ్ అయితే ఇప్పించింది తలా ఒకటి అనమాట. Palavalasa ఊరు అయితే చాలా వేడిగా ఉందనమాట. ఆ వేడిలోనే ఈ చల్ల చల్ల ఐస్ క్రీమ్ భలే ఉంది తింటూ ఉంటే. kulfi అనమాట, చాలా టేస్టీగా ఉంది. పిన్ని, అత్తమ్మ ఇంకా అందరూ అనమాట కూర్చొని అయితే ఐస్ క్రీమ్ తినేసాము. తినిన తర్వాత అయితే కొన్ని ప్రోగ్రామ్స్ చూడలేదు కదా, ఆ ప్రోగ్రామ్స్ అయితే చూడడానికి అయితే వెళ్ళాము. మా మరదలు నేనేనమాట, మా ఇద్దరమే ఉన్నాము. పిల్లల్ని అయితే తీసుకురాలేదు, ఎందుకంటే వాళ్ళు నిద్రపోతూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే పాము బొమ్మలు అంటారు కదా, అవి పులి బొమ్మలు ఇవన్నీ అనమాట. స్టార్టింగ్ ఇవి అంటే ఇవి స్టార్ట్ అయి ఇవి ముందు స్టార్టింగ్ అనమాట. అమ్మవారు అనేది లాస్ట్లో ఉంటుంది. ఇంకా అలాగే మన వీధిలో కొన్ని చూడలేదని చెప్పాను కదా, ఈ ప్రోగ్రామ్స్ అనమాట. అలాగే ఇక్కడైతే Ramayanam కూడా చిన్నపిల్లల చేత Ramayanam కూడా చెప్తున్నారనమాట. ఇలా ట్రాక్టర్ మీద పెట్టేసి Ramayanam కూడా.
భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
ఈరోజు అయితే ప్రోగ్రామ్ అయితే హరికథ అనమాట. అదే హరికథ అలా పాటలు పాడుతూ ఉన్నారనమాట. ఇంకా అలా కూర్చున్నారండి. ఆరో రోజు సంబరం అయితే ఈ విధంగా జరిగింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.